రాష్ట్ర ఉద్యోగులపై మాజీ మంత్రి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలను టీపీసీసీ అధికార ప్రతినిధి పీఆర్టీయూ వ్యవస్థాపకులు అధ్యక్షులు హర్షవర్ధన్ రెడ్డి ఫైర్ అయ్యారు. అయితే హరీష్ రావు వ్యాఖ్యలను ఖండిస్తూ ఉపాధ్యాయ సంఘాలు చేపట్టిన నిరసనకు మద్దతు తెలిపారు. హరీష్ రావు ఉద్యోగాలను కించపరచడం సిగ్గుచేటంటున్న హర్షవర్ధన్ రెడ్డితో మా regional coordinator Satyanarayana face to face.
T P C C అధికార ప్రతినిధి పిఆర్టీయు వ్యవస్థాపక అధ్యక్షులు హర్షవర్ధన్ రెడ్డి గారు ఆదిలాబాద్కు వచ్చారు. అయితే ప్రస్తుతం మనం కంది శ్రీనివాసరెడ్డి ప్రజాసేవ భవన్లో వారు ఉన్నారు. వారిని అడిగి మరి పర్యటన విశేషాలు, తర్వాత ఈ యొక్క ఎన్నికల్లో తీసుకున్నటువంటి ఒక ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారో మనం తెలుసుకుందాం. Welcome అండి ఆదిలాబాద్కి. మీకు చెప్పండి ఈ ఆదిలాబాద్ టూర్ విశేషాలు ఏంటి?
అంటే పిఆర్టీ తెలంగాణ ఉపాధ్యాయ సంఘాన్ని విస్తరించడంలో భాగంగా నిర్మల్, ఆదిలాబాద్, ఇవాళ నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల పర్యటన చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా నిన్న గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా, నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు గారు ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు సంబంధించి ఒక నీచమైన మాటలు మాట్లాడడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గత రెండు మూడు సంవత్సరాలుగా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే క్రమంలో ఒకటవ తారీఖునే వేతనాలు వేయడం ప్రారంభించింది. మరి ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం వల్ల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఎక్కడ కాంగ్రెస్కు దగ్గరవుతారని ఒక అక్కసుతో నిన్న పూర్తిగా హరీష్ రావు గారు నీచమైన మాటలు మాట్లాడారు. ఏమనంటే ఉద్యోగులను ఏసీలో కూర్చోబెట్టుకుని జీతాలు ఇస్తారా, రైతులను మర్చిపోతారా అని. మరి హరీష్ రావు గారికి మతి భ్రమించినట్టుంది. పదేళ్ల పద్నాలుగేళ్ల తెలంగాణ ఉద్యమంలో సకల జనుల పాత్ర అనే ఒక సమ్మె అనే ఒక పాత్ర ద్వారా ప్రపంచాన్ని కూడా తెలంగాణ ఇవ్వాలనేటట్టు చేసిన ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్లే తెలంగాణ రావడానికి ముఖ్యమైనటువంటి కారణం. మరి అటువంటి తెలంగాణ ఉద్యోగులను వారు పది సంవత్సరాలు మోసం చేసిండ్రు. చివరి రెండు సంవత్సరాల్లో నెల నెల జీతం ఎప్పుడు వస్తుందో కూడా తెలియని పరిస్థితి. ఒక ఉద్యోగి కడుపు కాల్చుకొని తను దాచుకున్న డబ్బును కూడా తిరిగి పిల్లల పెళ్లిళ్ళకో లేదా అనారోగ్యం పాలైతే ఆసుపత్రులకో లేదా ఇల్లు కట్టుకోవడానికో విత్డ్రా చేసుకుందామంటే కూడా సంవత్సరాల తరబడి చెల్లించిన ఆర్థిక శాఖ మంత్రి ఆయన. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వాటన్నిటికీ చరమగీతం పాడి ఒకటవ తారీఖున వేతనాలు, ఉద్యోగి తను దాచిపెట్టుకున్నటువంటి డబ్బును ఎప్పటికప్పుడు తన హక్కుగా భావించి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం మొదలుపెట్టింది. దాన్ని ఆయన ఏం మాట్లాడాలనో తెలియక రైతులను సాకుగా చూపుతూ, ఎస్ మేమందరం కూడా రైతు బిడ్డలమే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ యాసంగి సీజన్ ప్రారంభమైన తర్వాతనే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది డిసెంబర్ సెవెంత్న. అయినప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు రైతు బంధును అందరికీ అందేలా చేసి ఈ నెల పదహైదవ తారీఖు వరకు మిగతా వారికి కూడా ఇస్తామని చెప్పిన విషయం మరి హరీష్ రావు గారు మర్చిపోయినట్టున్నారు. అంతేకాకుండా రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే ప్రక్రియలో భాగంగా ఇవాళ రైతులకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి రైతులకు గతంలో ఇచ్చినటువంటి సబ్సిడీలను కూడా మళ్ళీ ఇవ్వాలనే ఉద్దేశంతో మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుంది. ఇక ఏం మాట్లాడేది లేక హరీష్ రావు గారు నిన్న అక్కసు వెలగక్కారు. దానికి నిరసనగా పిఆర్టీయూ తెలంగాణ ఉపాధ్యాయ సంఘం రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలు అక్కడక్కడ ఇవాళ సెలవు దినం కాబట్టి మా పిఆర్టీయూ తెలంగాణ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఉపాధ్యాయులు కానీ వారు నివాసం ఉంటున్న స్థలాల్లో దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందాకే నిర్మల్లో ఆ కార్యక్రమాన్ని అక్కడ మాకు రాజేశ్వర రెడ్డి గారిని ఒక జెడ్పీటీసీ సహకారంతో దిగ్విజయంగా పూర్తి చేసి ఇవాళ ఇక్కడ ఆదిలాబాద్కు చేరుకోవడం జరిగింది.
అలాగే ఒక ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా ఇప్పుడు గత దాదాపు చాలా రోజుల్లో చాలా మాసాల నుంచి కూడా ఉపాధ్యాయులకు ఒకటో తారీఖున వేతనాలు లేవు. మరి తెలంగాణ సర్కార్ వచ్చిన తర్వాత ఒకటో తారీఖునే వేతనాలు పడుతున్నాయి, దీన్ని ఎలా స్వాగతిస్తారు?
డెఫినెట్గా స్వాగతించాల్సినటువంటి అంశమే. గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడవ తారీఖు వరకు ఆ మూడున్నర నాలుగేళ్లలో ఎప్పుడు కూడా ఒకటో తారీఖున వేతనాలు ఇవ్వలే. ఒక ఉద్యోగి కానీ, ఉపాధ్యాయుడు కానీ, పెన్షనర్ కానీ తను తీసుకున్నటువంటి ఇల్లు లోను కానీ, కారు లోను కానీ, పిల్లల చదువుల లోన్లు కానీ ఒక కట్ ఆఫ్ డేట్ పెడతారండి. ఆ డేట్ నాటికి కనుక ఆ శాలరీ వస్తే బ్యాంక్లో ఆ ఇన్స్టాల్మెంట్ కట్ అవుతుంది. కానీ ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ డేట్ రోజుకు శాలరీస్ రాక వాళ్ళ యొక్క సిబిల్ అంటే బ్యాంకులో వాళ్ళ యొక్క పరపతికి సంబంధించిన స్కేల్ పడిపోతున్న లక్షలాది మంది, వేలాది మంది మొరపెట్టుకున్నా కూడా సకాలంలో ఇవ్వలే. మేమేమన్నాం ఆ రోజు కాంగ్రెస్ పార్టీగా అంటే, ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలను కిందికి తీసుకెళ్లే వాళ్ళే ప్రభుత్వ ఉద్యోగి, ఉపాధ్యాయులైతే బీద పిల్లలకు బోధన చేసేవాళ్ళు. మరి ప్రభుత్వం వాళ్ళ చేత ప్రభుత్వం కొరకు పనిచేయించుకున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళకు వచ్చే వేతనం ఒకటో తారీఖు నాడు ఇవ్వాలని గతంలో ఉద్యోగులకు మద్దతు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారే, గతంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు మద్దతు పలికినటువంటి వ్యక్తులే ఇవాళ క్యాబినెట్లో ఉన్నారు, భట్టి విక్రమార్క గారు లాంటి వాళ్ళు. వాళ్ళ ఆలోచన చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ సక్సెస్ అవుతున్నాం మేము ఇవాళ. ఈ సక్సెస్ను చూసి ఓర్వలేక హరీష్ రావు విషయం కక్కుతున్నాడు, అంతే తప్ప దీంట్లో ఏం లేదు వేరేగా.
ఇటు ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల కోసమైతే ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి అంటున్నారు. అలాగే ఒక అధికార ప్రతినిధిగా కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ యొక్క రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తుందని, అలాంటి ఎలాంటి సందేహం డౌట్ అక్కర్లేదని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కెమెరా పర్సన్ నర్సింగ్తో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్.